ఇంకా ఎవరైనా ఇట్లా పైన వేసినావు షెడ్ ఏంది చెప్పేసి ఏమైనా అడిగిరా అట్లా ఏమైనా మిమ్మల్ని?
అడిగి చాలా మంది అడిగారు, అరే కొత్తలు కట్టుకున్న దానిపైన ఇంటిపైన షెడ్ అయింది, అంత గలీజ్ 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 చేసుకుంటే ఏముంది, మనం ఏం చేసి గలీజ్ పని అయితే చేస్తలేం, గలీజ్గా అనిపించినా కానీ గలీజ్ పని చేస్తలేం.
ఆ. ఆ. అవును. ఉమ్.
ఏదో సైడ్ ఇన్కమ్ కోసం ఇంట్లో జనాలు ఎక్కువైపోయారు, ఇన్కమ్ సోర్స్ తక్కువైపోయింది, ఖర్చులో ఇంట్లో ఇంటి ఖర్చులు వెళ్తాయని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసుకున్నాం.
ఖర్చుల కన్నా అయితే దేనికన్నా. నమస్తే, నేను మీ D N R. Welcome to my channel D N R agri farming. ఈరోజు మనం కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం షట్పల్లి సంగారెడ్డి గ్రామంలో ఉన్నాం. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూనే పార్ట్ టైంగా ఇంటిపైన సోనాలి కోళ్ల పెంపకం చేస్తున్నారు. ముప్పై ఫీట్ల పొడవు, పదిహే పద్దెనిమిది ఫీట్ల వెడల్పుతోని తనకున్న ఇంటిపైన షెడ్ వేసుకున్నారు. ఆ షెడ్లోనే సోనాలి కోళ్ళ పెంపకం చేస్తున్నారు. సో వాళ్ళు ఇంటిగ్రేటెడ్గా ఈ కోళ్ళ పెంపకం చేస్తున్నాడు. తక్కువ బడ్జెట్లో షెడ్ వేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది, దీన్ని ఎలా షెడ్ ఎలా వేసుకున్నారు, ఈ కోళ్ళు లోపల ఎలా పెరుగుతున్నాయి, వాటిని ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు, మన ముందున్నటువంటి యువ రైతు శంకరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చే నమస్తే అండి.
నమస్తే అండి,
మరి మీరు ఈ ఇంత చిన్నగా ఒకటి ఎక్స్పెరిమెంట్ అని చెప్తున్నారు కోళ్ళ షెడ్.
నా పేరు శంకర్ రెడ్డి అండి. మా ఊరు వచ్చేసి మాలపట్టి, షట్పల్లి సంగారెడ్డి, మండల్ వచ్చేసి లింగంపేట్, కామారెడ్డి డిస్టిక్. నేను ఇంతకుముందు అంబర్పేటలో ఉంటుండే, హైదరాబాద్లోనే. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి నేను. జాబ్ చేసుకుంటూ కొంచెం ఇంకా సైడ్ ఇన్కమ్ కోసం ఏదైనా ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి, శాలరీ సరిపోకుండా కొంచెం సైడ్ ఇన్కమ్ కోసం అని చెప్పేసి ఇట్లా మా ఇంటి పైన ప్లాన్ చేసుకుందాం, ఇంటికాడ ప్లేస్ ఉంది కదా, సో ఎందుకు వేస్ట్ చేసుడు, అంత రోజు అంగ ఎండలు కష్టపడేది లేదు కదా, పొద్దున half an hour, evening half an hour దాన్ని వేసి వాటర్ వస్తే సెట్ అయిపోతుంది అని చెప్పేసి ఇలా ప్లాన్ ఎక్స్పెరిమెంట్ లాగా చేద్దాం అనుకున్నాం.
ఓకే.
ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం.
సో అంటే మీకు ఇప్పుడు అందరూ ఒక నాటుకోళ్ళు అవి ఇవి అనగానే బయట ఎక్కడనో మనం చేయడం, పొలాల మధ్యలో పెద్ద పెద్ద షెడ్ వేయడం అట్లా చేస్తుంటారు. అలా కాకుండా ఇంటి మీద ఎట్లా వేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది అసలు?
యాక్చువల్లీ చేనులో అంటే మనం ఉండం టైంకి, కరెంట్ కానీ వాటర్ కానీ మనం లేకున్నా పైన అనుకోండి, మనం లేకున్నా సరే వాటర్ వేసి వెళ్ళిపోయిన పనులు కూడా చేసుకోవచ్చు. అదే చేనులో అనుకోండి ఎవరో ఒకరు కంపల్సరీ ఉండాల్సిందే వాటికి సెక్యూరిటీ లాగా. సో మా ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరు లేరు, నేను ఆఫీస్ చేసుకుంటా, మా వైఫ్ హౌస్ వైఫ్, మా మమ్మీ హౌస్ వైఫ్, మా డాడీ కొంచెం ఇంట్లోనే ఉంటాడు.
ఓకే,
సో మనకు బయట వీలు కాదు, బయట ఎక్కడ ఉండి మళ్ళీ దానికి సెక్యూరిటీ పర్పస్ మళ్ళీ ఎక్కడికి వెళ్ళి చూసుకోవడం అంత ఇబ్బంది అని చెప్పేసి ఇంటి పైన మాకు ప్లేస్ ఉంది కదా సో అని చెప్పేసి ఇట్లా దీనికి ఇట్లా చేసుకుంటాం.
దాని గురించి చేస్తారు. ఇప్పుడు ఏం బ్రీడ్ అనమాట కోళ్ళి?
ఇది సోనాలి అండి, మేము హైదరాబాద్ పక్కన ఈసీఎల్ దగ్గర ములకలపల్లి గ్రామం నుంచి తీసుకొచ్చినాం.
ఆహా.
అండ్ కొంచెం యూట్యూబ్ ఛానల్లో చూసినాం, ఇట్లా బాగా అనిపిస్తున్నాయి, ప్రాక్టికల్ కొంచెం ట్రై చేస్తే కూడా మనకు కూడా తెలుస్తుంది అని చెప్పేసి ఎక్స్పెరిమెంట్ లాగా ట్రై చేసినాం.
ఓకే.
ఇప్పటికైతే మాకు బాగానే అనిపిస్తుంది.
ఎన్ని తీసుకొచ్చినారు?
మేము టూ హండ్రెడ్ తీసుకొచ్చామండి ఫస్ట్ బ్యాచ్. అది వర్కౌట్ అయితే ఇంకో బ్యాచ్ తీసుకొద్దామని చెప్పి అనుకున్నాం. ఫస్ట్ టూ హండ్రెడ్ తీసుకొచ్చినాం, దాంట్లో టూ ఏమో చనిపోయినాయి స్టార్టింగ్లో, డే ఫైవ్ త్రీ లోపు చనిపోయినాయి.
ఓకే.
తర్వాత ఇవి పెద్దగా అయిపోయినాయి, బ్రూడింగ్ బాగా అయింది, పెద్దగా అయిపోయినాయి. తర్వాత ఇంకో బ్యాచ్ తీసుకొచ్చాం, ఫోర్ హండ్రెడ్ బ్యాచ్.
ఈ ఇప్పుడు ఇవి తీసుకొచ్చి ఎన్ని నెలలు అయిపోయింది?
త్రీ మంత్స్ అవుతుందండి ఇవి, త్రీ మంత్స్ అయింది ఇవి.
ఈ త్రీ మంత్స్ అయినాయి. ఏమన్నా ఇబ్బంది అయిందా అట్లా?
స్టార్టింగ్లో మాకు తెలియదు ఎట్లా వేయాలి ఏంది కదా అని చెప్పి, అందరికి తీసుకొచ్చిన అన్నకి ఫోన్ చేసి అన్న ఎట్లా ఇది అట్లా అని చెప్పేసి మెడిసిన్ ఏమన్నా వాడాలా వీటికి ఏమో అతను ఏమి అంటే వీటికి మెడిసిన్ ఏముండదు, జస్ట్ బ్రూడింగ్ కరెక్ట్ టైంలో బ్రూడింగ్ ఉండాలి.
ఉమ్. ఉమ్.
తర్వాత పైన కొంచెం వన్ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత వాటిని ఎక్కడ వదిలిపెట్టినా అవి బతికేస్తాయి.
ఓకే.
దానా టైం టు టైం ఉంటాయి. దానా టైం టు అంటే మాకు అలారం పెట్టుకొని ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఉమ్. కొంచెం అవును.
వాటికి సఫిషియెంట్గా దానా ఉందనుకోండి, వాటికి వాటి వాటికి ఇబ్బంది కాకుండా సేఫ్గా పెరుగుతాయి, మనకి ఇబ్బంది ఉండదు, వాడికి ఏం ఇబ్బంది ఉండదు అని చెప్పి అన్న కొంచెం చాలా సజెషన్స్ ఇచ్చిండు.
ఉమ్. ఏమన్నా మోర్టాలిటీ అట్లా ఏమైనా ఇబ్బంది అయిందా మరి?
ఫస్ట్ బ్యాచ్ అయితే రెండు అయినాయండి మోటాలిటీ. అంటే మాకు తెలియక దాని మోషన్ ఫ్రీ రెండు చనిపోయినాయి,
రెండే టూ హండ్రెడ్ తీసుకొస్తే రెండు చనిపోయినాయా? ఓకే, అంటే త్రీ టూ హండ్రెడ్ యానిమల్కి రెండు చనిపోయినాయి, మిగతా అన్నీ మంచిగానే ఉన్నాయి.
రెండు చనిపోయినాయి, మిగతా అన్నీ ఆల్ రైట్.
ఇవి ఎంత వచ్చినాయి వెయిట్ ఇప్పుడు ఇవి?
ఇవి వచ్చేసి ఇవి థర్టీ త్రీ మంత్స్ కదండి, అరౌండ్ వన్ వన్ కేజీ పైన ఉన్నాయి.
ఆ.
అంటే hundred gram nine hundred grams thousand grams కొంచెం అటు ఇటు కేజీ.
ఒ- ఒక కొంచెం అటు ఇటు కేజీకి కొన్ని ఎక్కువ ఉన్నాయి.
కొన్ని ఎక్కువ, కొన్ని పెద్ద పెద్ద ఉన్నాయి, కొన్ని ఎక్కువ ఉన్నాయి, కొన్ని ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉన్నాయి, కొన్ని నాన్ వన్ టెన్ గ్రామ్స్ అట్లా ఉన్నాయి.
ఉమ్. ఓకే, సరే, ఇప్పుడు ఈ ఇంటి మీద షెడ్ వేసినారు. దీని షెడ్ పొడవు వెడల్పు ఇవి అంతా ఎంత ఎంత కాస్ట్ అయింది దీనికి?
యాక్చువల్గా మేము కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూసినాం, కొంతమంది స్లాబ్ పైన కడక్నాథ్ కోళ్ళు పెంచారు. అరే చిన్న ప్లేస్లోనే వాళ్ళు అంతగా అట్లా చేసారు, సో మనం ఎందుకు చేయదు, మనకు ఉంది అని చెప్పేసి మన దగ్గర సుత్తరవతలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇల్లు కట్టినప్పుడు కొన్ని సుత్తరవతలు మిగిలినాయి. ఆ సుత్తరవతలతో వాటర్ వర్షం పడ్డప్పుడు కానీ లోపలికి ఏం రాకుండా, పాములు పురుగులు ఏం రాకుండా ఇట్లా చేసేసుకొని సిమెంట్తో కలుపుకొని చేసేసుకున్నాం.
ఉమ్. ఓకే.
దానికి అటాచ్గా జాలి లోపల పెట్టి సిమెంట్ కొట్టేసేసినాం.
ఓ బయటంగా.
బయట ఇలా మనం పూజ చేసినా బయటకు వెళ్ళకుండా జాలి.
ఓకే ఓకే.
ఈ జాలి తీసుకొచ్చేసి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినాం.
ఆ.
ఈ జాలి టూ రోల్స్ టూ రోల్స్ పట్టింది ఈ షెడ్కి.
ఆ.
ఇంకా అక్కడ పక్కన గోడ ఉంది, ఇక్కడ పక్కన గోడ ఉంది కాబట్టి మనకి త్రీ సైడ్స్ కాబట్టి టూ రోల్స్ సరిపోయింది.
అవును.
దానికి పక్కన దానికి ఇంకా మేము ఏమనుకున్నాం అంటే గ్రీన్ మ్యాట్ కూడా తీసుకొచ్చినాం, ninety ninety percent green mat, ఎందుకంటే ఎండ కానీ తట్టుకోవడానికి.
okay
కానీ అక్కడ మ్యాట్ దానితో పని పడలేదు, సో అట్లే పట్టేసినాం.
ఓకే. ఈ పొడవు వెడల్పు ఎంత అండి ఇప్పుడు ఈ షెడ్?
ఇది వచ్చేసి ఇట్లా థర్టీ ఫీట్స్ ఉంటుందండి.
ఆ, పొడవు థర్టీ ఫీట్స్.
ఇట్లా పొడవు థర్టీ ఫీట్స్, అడ్డంలో ఎయిటీన్ టు ట్వంటీ ఉంటుంది.
Okay, eighteen to twenty. మొత్తం ఇప్పుడు ఈ రెండు బ్యాచ్లు ఇందులో ఉన్నాయా యానిమల్స్?
రెండు బ్యాచ్లు ఉన్నాయండి. ఫస్ట్ బ్యాచ్ ఇక్కడ ఇవ్వండి,
బర్డ్స్ అన్నీ ఆ, ఇవి.
thirty days ninety days plus ఇవి, అవి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది.
ఓకే.
అవి
ఇవి బయటికి వదలడం ఏముండదు ఇక.
అంటే ప్లాన్ చేస్తున్నాం నెక్స్ట్ ఇప్పటి నుంచి బయటికి వదిలిపెట్టేస్తాం. కింద మొత్తం మన ఖాళీ జాగా చాలా ఉంది, సో దాని చుట్టుముట్టు జాలి చేసి దాంట్లో వదిలిపెడదామని చెప్పి అనుకుంటున్నాం.
ఉహు. పైనుంచి కిందికి వదిలిపెట్టి మళ్ళీ సాయంత్రం వచ్చేటట్టు.
మళ్ళీ సాయంత్రం కాగానే పైనకి వచ్చేసి
ఈ షెడ్కి ఎంత అయిందండి ఇప్పుడు? ఏమన్నా ఎంత ఎంత అయింది అమౌంట్ మీకు
twenty to twenty five thousand దాకా వచ్చిందండి.
మొత్తం?
ఎందుకంటే టాపర్లు, దీనిపైన వైట్ కలర్ టాపర్, దానిపైన మళ్ళీ బ్లాక్ కలర్ టాపర్, వాటర్ కోసం, వాటర్ వర్షం పడ్డ ఇబ్బంది కావద్దని ఈ కట్టెలు కొన్ని తీసుకొచ్చినాం.
ఆ, ఓకే.
కొన్ని మన దగ్గర నుండి ఇల్లు కట్టినప్పుడు
ఫీడర్స్ ఇవి ఇవి కూడా అన్నీ ఫీడర్స్, డ్రాపర్స్.
తీసుకొచ్చాం, అన్నీ కొనుక్కొచ్చినామండి. ఫీడర్లు, అవి ట్రైలు, అవి డబ్బాలు కూడా తీసుకొచ్చినాం. డబ్బాల్లో కొంచెం ఉసుక పోసి, ఉసుక కంకర అన్నీ వేసి స్ట్రాంగ్ ఉండడానికి ఇట్లా కట్టేసినాం.
ఓకే. ఏమైనా ఇబ్బంది అయిందా అండి దీంట్లో ఈ గాలి వచ్చినప్పుడు అట్లా వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది?
ఫస్ట్ మేము చేసింది ఏంటంటే వన్ సైడ్ ఫ్లో పెట్టినాం.
ఆ,
వన్ సైడ్ ఫ్లో పెట్టినప్పుడు మాకు అంటే అది మాకు దేవుడిది పరీక్షలా పెట్టి ఒకరోజు వర్షం పడ్డది.
ఆ.
సో అన్ని వాటర్ అన్ని ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయి కొంచెం కిందికి వాటర్ లీక్ అయిపోయినాయి.
ఓకే.
సో ఇట్లా కాదని చెప్పేసి పెద్దవాళ్ళ సజెషన్ తీసుకొని ఇట్లా మధ్యలో కట్టెలు లేపితే ఇక్కడ ఇక్కడ వర్షం పడ్డప్పుడు అక్కడ అక్కడ వెళ్ళిపోతే ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసి ఇట్లా మాడిఫై చేసుకున్నాం. వెంబటే చేంజ్ చేసినాం.
మళ్ళీ దీన్ని చేంజ్ చేసిర్రు.
ఫస్ట్ వేరే ఉండే, తర్వాత మళ్ళీ చేంజ్ చేసేసుకున్నాం.
ఆ. ఓ, ఇప్పుడు ఇల్లే మరి ఇప్పుడు బర్డ్స్కి ఏమైనా ఇబ్బంది అయిందా ఎప్పుడన్నా ఈ కంజెస్టెడ్ ప్లేస్?
ఏం లేదండి, ఇంత ఫ్రీ ఉంది, బాగుంది, వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు. చూ- మీకు అంటే నా న్యాచురల్గా కనిపిస్తున్నాయి కదా, తిరుగుతున్నాయి బాగానే, ఫ్రీ స్పేస్ ఉంది.
అవును, మంచిగా ఉన్నాయి.
అంటే ఎక్కువ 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 క్వాంటిటీ తీసుకొస్తే మేబీ ప్రాబ్లం అవుతుండొచ్చు, కానీ మనం ఎక్స్పెరిమెంట్గా ఎక్కువ తీసుకొచ్చి ఇబ్బంది పడడం ఎందుకు, జస్ట్ వర్కౌట్ అయితే పెద్ద ఇక్కడ కాకుండా పొలంలో కానీ ఎక్కడైనా చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ స్టార్టింగ్ చిన్న ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం అంతే.
ఆ మోర్టాలిటీ కూడా. ఉమ్, ఓకే. అంటే ఈ సోనాలి బ్రీడ్ అనమాట ఇవి.
ఇవి సోనాలి అండి.
వీటి హెల్త్ పర్పస్ ఏమన్నా ఇట్లా ఉండడం వల్ల ఏమైనా ఇబ్బంది అయిందా?
ఏం రాలేదండి మాకు ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఆ.
ఇప్పుడు మళ్ళీ చుట్టుపక్కల కూడా కాంప్లైంట్స్ ఏం రాలేవు, ఎందుకంటే స్మెల్ ఏం రావట్లేదు యాక్చువల్లీ. మళ్ళీ ఇంకా మేము కొబ్బరి అది వడ్ల పొట్టు వేద్దాం అనుకున్నాం కింద, కానీ వడ్ల పొట్టు వేస్తే ఇవి నాటుకోళ్ళ టైప్ ఇవి ఆల్మోస్ట్ అవే.
ఉమ్, అవును
సో పొట్టును కూడా ఏంటి అనుకోండి కొంచెం హెల్త్ ఇష్యూస్ అని చెప్పేసి మేము ముసుకేసినాం. ముసుకే తినవు, సో మనకు స్మెల్ కూడా రాదు.
అవును. ఇసుక మొత్తం కింద ఇసుక ఇది.
ఆ, ఇసుక స్లాబ్ పైన కింద ఒక లేయర్ మంత్రం ఒక టూ ఇంచెస్ మందం ఇసుక మొత్తం ఇలా అలికినట్టు వేసేసినాం.
ఓకే. ఓ ఇసుక వేయడం వల్ల అవి కూడా తోముకొని మళ్ళీ.
ఉమ్, వాటి కూడా దుమ్ముకొని తవ్వుకొని తినడానికి తినడానికి ఇట్లా కింద పడ్డాయి కూడా తవ్వుకొని తింటాయి.
ఓకే.
కోడి లక్షణమే తవ్వుకొని తినడం, సో తవ్వుకొని తింటున్నాయి.
అవును. ఈ వాటర్ డ్రాపర్స్ దీంట్లో పోసేస్తారా?
ఆ, మేము డైలీ మాకు ఇక డ్రాపర్ ఫెసిలిటీ ఉంది కానీ మేము చేసుకోలేదు. ఎందుకు అంటే మేము ప్లాన్ చేసుకుంది అంటే తక్కువ బడ్జెట్లోనే ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి ఇట్లా చేసినాం.
ఓకే.
అవన్నీ డ్రింకర్లు అవన్నీ తీసుకొస్తే పెద్ద మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అయిపోతుంది. సో మాకు అది ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ వద్దు, తక్కువలోనే కావాలని చెప్పేసి ఇట్లా డ్రింకర్లు వేసుకొని ఈ టబ్ ఫీడర్లు కూడా నాలుగు తీసుకొచ్చినాం, అవి చిన్న పిల్లలకి పెట్టేసినాం సెకండ్ బ్యాచ్కి.
ఉమ్. ప్లాన్ చేసారు. ఓకే. మళ్ళీ సెకండ్ బ్యాచ్ ఇప్పుడు పక్కనే ఉన్నట్టుంది అది అది ఆ- అందులో ఎన్ని ఉన్నాయి బర్డ్స్?
అందులో ఫోర్ హండ్రెడ్ తీసుకొచ్చినామండి. అది ఏమైందంటే మేము మాకు తెలియక మేము ఫస్ట్ బయట పైన తీసుకొచ్చేసినాం. ఇదే షెడ్లో పక్కన కార్నర్కి వేసేసినాం. వాటికి లైట్లు పెట్టినాం, అన్నీ చేసినాం, కానీ పవర్ సర్క్యులేట్ అయ్యి పవర్ రాలేదు ఒకరోజు.
Okay.
Early morning three hours current పోయింది. సో దాని ఎఫెక్ట్ వల్ల కొన్ని చనిపోయినాయి. సో దానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మళ్ళీ ఇంట్లో కిందికి షిఫ్ట్ రూమ్లోకి షిఫ్ట్ చేసి కొంచెం బ్రూడింగ్ బాగా కొంచెం యాక్టివ్ అయినాక మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో వేసేసినాం.
ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ అవి యాక్టివ్ ఉన్నాయి.
ఇప్పుడు అవి ఎన్ని రోజుల పిల్లలు?
అవి ఫార్టీ ఫైవ్ డేస్ అండి. Forty five
అవి అవి forty five days.
almost two months వరకు వచ్చేసినాయి అవి.
ఓకే. అంటే ఇవి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వాటిని ఇందులోకి వదిలేస్తారు మొత్తం.
ఆ, వాటిని ఇందులోకి షిఫ్ట్ చేసి మళ్ళీ వాటికి వాటిలోకి కొత్త తీసుకొద్దామనే ప్లాన్ ఉంది.
మ్మ్హ. మరి ఇప్పుడు ఇవి మార్కెటింగ్ ఎట్లా చేస్తున్నారు? ఏమైనా అమ్ముతున్నారా ఇవి?
అంటే ఇవాళ స్టార్ట్ చేసినామండి.
ఉమ్.
అంటే తెలిసిన వాళ్ళు వాళ్ళు ఊర్లో ఊర్లో వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తున్నారు.
ఓకే.
ఆ, నేను కొన్ని చికెన్ సెంటర్లు అట్లా పెట్టుకున్నాం. అంటే హైదరాబాద్లో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పి పెట్టినాం. సో మార్కెటింగ్ ప్రాబ్లం లేదు. ఒకరోజు వెనక ముందు కేజీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ లాగా అమ్ముతున్నాం అండి.
ఎంత అమ్ముతున్నారు కేజీ?
present Four hundred లాగా అమ్ముతున్నాం.
KG four hundred.
చూడాలి ఇంకా.
మీకు ఫోర్ హండ్రెడ్ అంటే మరి బయటికి వెళ్ళకుండా ఫీ ఫీడ్ అవి ఇచ్చి ఇస్తున్నారు.
ఫీడ్ మాకు కొంచెం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి.
ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది, దానికి సరిపోతాయా?
సో వాటికి కూడా హెల్తీ ఫుడ్ ఉంటుంది కదా, బయట కన్నా కొంచెం ప్రోటీన్ ఫుడ్ అందిస్తున్నాం. సో గ్రోత్ దాన్ని బట్టి వాటికి గ్రోత్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి వ్యాక్సిన్స్ అట్లా వాడకుండా ఓన్లీ దానా, మాకు దానా కూడా మేము వాడేది వడ్లు, మక్క మక్కను పట్టించుకొస్తాం.
ఓకే ఓకే
ఈ గట్కల దొడ్డు దొడ్డుగా మక్కను పట్టించుకొచ్చి అవి రెండే వాడతాం, ఇంకేం వాడం.
అంతే ఇక.
అప్పుడప్పుడు అన్నం వండేసి దాంట్లో మక్క దానని ఇవన్నీ కలిపి మిక్స్ ఇట్లా వాటికి బూస్ట్ లాగా పెట్టి పెట్టేస్తాం.
ఓకే.
అది వీక్లీ ట్వైస్ లాగా.
మీరు పెట్టే ఇప్పుడు ఇచ్చే దానాకి ఇప్పుడు వీటిని అమ్మితే రావడానికి రెండు బ్యాలెన్స్ అవుతుందా లేకపోతే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుందా?
అంటే మేము అనుకునేది ఏంటంటే మాకు లాభం రాకుండా సరే మాకు ఎక్స్పెరిమెంట్ వర్కౌట్ కావాలి. సో వర్కౌట్ అయితే దాన్ని మీకు నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకోవచ్చు, పెద్ద పెద్ద చేసుకోవచ్చు ప్లాన్.
మళ్ళీ పెద్దగా ప్లాన్ చేసుకోవచ్చు ఎక్కడ.
దాంట్లో ప్రాఫిట్ ఎంత ఉంది, లాస్ ఎంత ఉంది, ఎట్లా ఎట్లా ప్రొసీడ్ అయితే బాగుంటుంది.
ఓకే.
ముందే అన్ని హై హైఫై తీసుకొచ్చి రేకులు వేసి అన్ని మంచిగా చేసుకుంటే లాస్ వచ్చింది అనుకో, అంత ఇన్వెస్ట్మెంట్ మీ చిన్న స్టార్ట్ చేసుకొని మనకు ఒక దీనిపైన అప్పటికి మొత్తం అవగాహన వచ్చేస్తుంది.
అవును, లక్షల్లో పెట్టుబడి పెట్టి ఇబ్బంది పడడం కంటే చిన్నగా స్టార్ట్.
సో తర్వాత మనం ప్రొసీడ్ కావచ్చు అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసుకున్నాం.
ఓకే. ఇప్పుడు కేజీ అయితే అంటే కొన్ని కొన్ని బర్డ్స్ మాత్రం పెద్దగా కనిపిస్తున్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి.
కొన్ని గొప్ప పెద్ద పెద్దగా ఉన్నాయి, అంటే అంటే మిక్స్ వచ్చేసినట్టున్నాయి దాంట్లో. ఒక్కొక్క ఎగ్గు ఎగ్గు బట్టే వస్తాయి కదా అవి కూడా. సో వాటికైతే ఫుడ్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా పెంచుతున్నాం.
అవునవునవును. కేజీ ఫోర్ హండ్రెడ్ అమ్ముతున్నారా?
ఒక కేజీ ఫోర్ హండ్రెడ్ అలా ఇస్తున్నాం మనం.
ఓకే.
అంటే మార్కెట్లో కూడా అంతే ఉంది కదా. సో ఇక మనం మార్కెట్ కన్నా ఎక్కువ అమ్మితే బాగుండదు.
అవును, ఈ దానా కూడా బయటికి వెళ్తే కొంచెం ఫీడ్ కాస్ట్ తగ్గేదేమో మీకు, కాబట్టి లోపల ఇస్తున్నారు కాబట్టి ఫీడ్ కాస్ట్ కొంచెం.
దానికోసమే కింద మనకున్న ప్లేస్ ఖాళీ జాగాలో పాలకూర, కొత్తిమీర, ఆకుకూరలు అని అలిగినాము.
నెక్స్ట్. ఓకే
అవి కొంచెం గ్రోత్ కాగానే అన్నీ పెట్టేసామండి. ఇంకా కిందికి జాలి కట్టేసి కిందికి వాళ్ళు పెట్టేసాం.
ఓకే ఓకే. దానివల్ల కొంచెం ఫీడ్ కాస్ట్ కూడా మీకు తగ్గించుకోవచ్చు.
ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది, కొంచెం వాటికి కూడా కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది.
ఇంకా ఎవరైనా ఇట్లా పైన వేసిన షెడ్ ఏంది చెప్పేసి ఏమన్నా అడిగిర్రా అట్లా ఏమన్నా మిమ్మల్ని?
అడిగి చాలామంది అడిగారు, అరే కొత్తీలు కట్టుకున్నావు దానిపైన ఇంటిపైన షెడ్ అయింది అంతా గలీజ్ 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 చేసుకుంటే ఏముంది, మనం ఏం చేసి గలీజ్ పని అయితే చేస్తలేం, గలీజ్గా అనిపించినా కానీ గలీజ్ పని చేస్తలేం.
అవును.
ఏదో సైడ్ ఇన్కమ్ కోసం ఇంట్లో జనాలు ఎక్కువైపోయారు, ఇన్కమ్ సోర్స్ తక్కువైపోయింది, ఖర్చులో కొంచెం ఇంట్లో ఇంటి ఖర్చులు అన్నీ వెళ్తాయని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసుకున్నాము.
ఖర్చుల కన్నా ఇదేమో దేనికైనా. ఓకే.
దీని దీని త్రూగా మనకి ఇన్కమ్ బాగా అనిపి బాగా జనరేట్ అయితే దీనిపైన ప్రొసీడ్ అవుదామని చెప్పి ఇట్లా ప్లాన్ చేసుకున్నాం.
ఇంకా మంచిగా మంచిగా వేసుకోవడం ఇంకా బెటర్గా.
షెడ్ దీనిపైన ఇప్పుడు కొంచెం చిన్న ఒకటే పోర్షన్లో వేసుకున్నాం, ఇంకా అక్కడ పక్కకు కూడా ఉంది. సో కడీలు అంటే ఇనుప రాడ్స్తోని పైన షెడ్ వేసుకొని పెద్ద చేసేసుకుందామని చెప్పేసి
ఓకే. ఎక్కువ ఎక్కువ బర్డ్స్తోని తర్వాత చేసుకోవచ్చు.
పెద్ద చేసుకున్నామని. అదే ఫస్టే రేకులు పెద్ద రేకులు తీసుకొచ్చి పెద్ద పోల్స్ తీసుకొచ్చి చేసుకున్నాం, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైపోతుంది.
అవును.
బర్డ్స్ కట్ పైన బర్డ్స్ కట్ పైన ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ కన్నా దానికి ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు మొత్తం టోటల్గా ఈ షెడ్కి వచ్చేసి ఆ బర్డ్స్కి, ఆ తర్వాత దీనికి ఫీడ్కి అయితుంది అంతా కలిసి ఓవరాల్గా ఎంత వచ్చింది అందాజా మీకు?
నాకు వన్ పాయింట్ టూ వచ్చిందండి ఇప్పుడు ప్రజెంట్ డే ఈ ఈ రోజు వరకు వన్ పాయింట్ టూ వరకు వచ్చింది, లక్ష ఇరవై వేలు వరకు వచ్చింది.
ఒక లక్ష
ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ షెడ్, బర్డ్స్, ఫీడర్లు, డ్రింకర్లు అన్నీ తీసుకొచ్చి బర్డ్స్కి ట్వంటీ థౌసండ్ బర్డ్స్కి ట్వంటీ థౌసండ్ వరకు వచ్చిందండి.
లక్ష ఇరవై వేలు. బర్డ్స్కి ఎంత అయింది మొత్తం? Twenty thousand.
Second బ్యాచ్కి thirteen thousand five hundred, first బ్యాచ్కి seven thousand అయింది.
ఓకే. ఓ రెండు బ్యాచ్లకు చెప్తున్నారా?
రెండు బ్యాచ్లకి
మొత్తం రెండు బ్యాచ్లకు కలిపి ఎంత అయింది?
వన్ పాయింట్ టూ వరకు అయిందండి.
బర్డ్స్ వరకు
ట్వంటీ థౌసండ్ అయిందండి ఓన్లీ బర్డ్స్ వరకు.
వీటికి
అంటే మనం బిల్డింగ్ వరకు తెచ్చుకోవడానికి అంతే.
తీసు తీసుకురావడానికి.
బర్డ్కి ఫీడింగ్ ఫీడింగ్ అంతా ఇక అన్ని షెడ్ అన్నిట్లో ఒక దాంట్లో, అంటే ఒక దాంట్లో నోట్ చేస్తున్నాం.
అవును, ప్రస్తుతానికి అయితే ఒక దాంట్లో ఉన్నది కాబట్టి.
ఇక ఫీడ్ ఖర్చు వేరే ఇంకా అది. అంటే ఆల్ మొత్తం
మరి ఇప్పుడు ఈ రెండు వందల కోళ్ళు అమ్మితే మీకు మీరు అనుకున్న ప్రాఫిట్ వస్తుందా? మీరు పెట్టిన పెట్టుబడి వస్తుందా?
మేము అనుకుంటున్నాం మనకి ఎక్కువ ప్రాఫిట్ రాకుండా మనం పెట్టి పెట్టిన పైసలు
సో కేజీ నాలుగు వందల రూపాయలు అంటున్నారు. అంత ధర ఉన్నదా బయట?
ఉందండి. ఎందుకంటే నాటుకోళ్ళే కదండి వీటికి, ఫారం కోళ్ళకే పోల్ట్రీ అంటే బాయిలర్ కోళ్ళకే టూ ఫార్టీ కేజీ ఉంది లైవ్ అంటే మీటు.
అవును
అది ఫార్టీ ఫైవ్ డేస్లో టూ టూ ఫార్టీ కేజీ కన్నా మనకు దాంతో కంపేర్ చేసుకుంటే మనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అనిపిస్తుంది.
అవును, ఫోర్ హండ్రెడ్ అంటే రెండు వందల రూప రెండు వందల కోళ్ళు ఉన్నాయంటే ఫోర్ హండ్రెడ్ పర్ కేజీ అంటే మొత్తం
అంటే మనం ఫోర్ హండ్రెడ్ కేజీ అంటే మేబీ ఒక్కొక్కటి వన్ అండ్ హాఫ్ కేజీ వస్తుండొచ్చు. సో అప్పుడు సిక్స్ హండ్రెడ్ అవుతుంది. మన ఒక బడి వచ్చేసి సిక్స్ హండ్రెడ్.
ఒకటి బర్డ్ పెద్దగా ఉంది, ఒక బర్డ్ చిన్నగా ఉన్నది. యావరేజ్గా కేజీ కేజీ బాగా అట్లా వచ్చేస్తాయి.
అంటే ఇక యావరేజ్ వచ్చేసరికి మనం ఫైవ్ హండ్రెడ్ లాస్ట్కి కేజీ కేజీ పరంగా కాకుండా యావరేజ్గా ఒక బర్డ్ని హోల్సేల్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి బల్లా బడ్లా ఇచ్చేద్దామని చెప్పి మేము అనుకున్నాం.
అదే ఓకే. మామూలుగా ఎవరన్నా ఇట్లా ఫ్రెండ్లీ బడ్జెట్ షెడ్ వేసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
ఎక్కువ ఇన్వెస్ట్ చేయకుండా మనకి ఎంత మన దగ్గర ఉన్న మన మన ఇంట్లో చుట్టుముట్టున్న వాటితోని మనకి ఎంత వీలైతే అంత దాంతో చేసుకొని సరిపోకపోతేనే దానిపైన ఇన్వెస్ట్ చేయాలి. కానీ షెడ్కి ఇన్వెస్ట్ చేసే పైసలతోని దాని షెడ్కి ఇన్వెస్ట్ చేసే పైసలతో కోళ్ళు వచ్చేసాయి మనకి.
ఓకే, అవును. ఒక ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ అట్లా కంప్లీట్ చేసుకున్న తర్వాత మంచి దాని మీద ఇన్కమ్ వచ్చింది.
దాని మీద దాని మీద ఇన్కమ్ జనరేట్ అయినాక మనం ఎంత ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు.
ఓకే.
ముందే మొత్తం అంతా హైఫై చేసేసుకొని ఇన్కమ్ రాలేదని బాధపడే కన్నా తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ ప్రాఫిట్ చేద్దాం.
సో మీరు ఫస్ట్ అయితే రెండు వందల కోళ్ళు తీసుకొచ్చి రెండు వందల కోళ్ళకు రెండు వందల కోళ్ళు జర మంచిగానే ఉన్నాయి, చూస్తే కూడా మంచిగానే కనిపిస్తున్నాయి, వెయిట్ కూడా మంచి వెయిట్ వచ్చినట్టుంది. సరే చూద్దాం, మీరు ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్ముతున్నారు అంటారు, తర్వాత మరి ఇవన్నీ అమ్మిన తర్వాత ఎంత వచ్చింది ఎంత పోయింది, మీ ప్రాఫిట్ ఎంత వచ్చింది చూద్దాం. నెక్స్ట్ వీడియో కూడా మనం మళ్ళీ ఒకసారి మళ్ళీ వస్తాను నేను, వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంకో వీడియో చేద్దాం.
షూర్, తప్పకుండా.
అప్పుడు ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత ఇన్కమ్ వచ్చింది, మీరు మీరు పెట్టిన పెట్టుబడికి వచ్చిన ఆదాయానికి ఎంత ఉందో కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం.